హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ulocha Kitchen. ఈరోజు చేసుకోబోయే రెసిపీ ఏంటంటే గుడ్డు అండి. ఇది మనం శనగపప్పుతో చేసుకుంటున్నాం. ఇలాంటి రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి చూడండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఒక ఐదు గుడ్లను తీసుకుంటున్నా. ఈ గుడ్లని మనము ఉడికించుకోవాలి. దీంతో పాటు మనం ఒక గ్లాసు శనగపప్పు తీసుకొని దాన్ని కూడా ప్రెషర్ కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపప్పు తీసుకుంటున్నా. ఇది వచ్చేసి పావు కిలో వరకు ఉంటుందండి. దీన్ని మనము నానబెట్టాల్సిన పని లేదు, మంచిగా కడిగేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మనము ఈ శనగపప్పే కాకుండా మిగతా ఏ పప్పు అయినా వేసుకోవచ్చు, కానీ శనగపప్పుతో ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. దానికోసం శనగపప్పు తీసుకోవడం. ఇప్పుడు మనం ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్న పప్పుని కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇది కొద్దిగా సాల్ట్ అంత లైట్గా. దీన్ని మనం ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. అట్లనే పక్కన పొయ్యి మీద మనం ఎగ్స్ కూడా పెట్టుకుందాం. మనం తీసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఒక పది పదిహేను నిమిషాల వరకు ఉడికించుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవడం వల్ల ఏంటంటే గుడ్డు అనేది మనకు తొందరగా ఉడుకుతుంది, ప్లస్ ఇంకోటి పగలకుండా ఉంటుంది. ఇలా ఉడుకు నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసి ఈ ఎగ్స్ని ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ ఉడికినాయండి. వీటిని ఇప్పుడు ఈ గ్యాస్ ఆఫ్ చేసి ఈ నీళ్ళు తీసేసుకొని చన్నీళ్ళు పోసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనకు అప్పుడు గుడ్డు పొచ్చు అనేది మంచి నీట్గా వస్తుంది. ఇగో ఇట్లా ఉడికిన ఎగ్స్లా మళ్ళీ మనం చల్ల నీళ్ళు పోసి ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే ఈ చన్నీళ్ళు పోయడం వల్ల గుడ్డు పొట్టు మంచిగా వస్తుంది. మన నెక్స్ట్ ప్రాసెస్ కోసం ఇలా ఉడకబెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వీటిని నాలుగు ముక్కలుగా చేసుకుందాం, లోపల చందమామ కట్ అవ్వకుండా. నెక్స్ట్ దీనికోసం ఏంటంటే నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నా. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక బిర్యానీ ఆకు. అలాగే మనం దీంట్లో లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేస్తాం. అది ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా, కొద్దిగా గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియా పొడి. మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా. చూస్తారు కదా, ఇక మన పప్పు కూడా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాన్ని వేడి చేసుకోవాలి. ఇది బాగా హీట్ అయింది కదా, ఇందులో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ సన్నర్జీ కంపెనీ వారి యొక్క రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నా. ఇది హెల్త్కి చాలా మంచిదని నేను ఈ ఆయిల్ని ప్రిఫర్ చేస్తున్నా. ఈ ఆయిల్ ఇట్లా వేడవుతున్నప్పుడు ఇలా కట్ చేసుకున్న మన గుడ్డు ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఎల్లో కాకుండా ఈ వైట్ ముక్కల్ని మాత్రమే వేసి ఫ్రై చేసుకుందాం. ఈ నూనె మరీ మనకి ఎక్కువ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. వేగుతున్న కొద్దీ ఇట్లా అన్ని గుడ్డు ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. ఎల్లో మాత్రమే ఉంచాను, వైట్ అంతా వేసేసా. వీటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలండి, పైన కొంచెం బంగారు రంగు వచ్చేదాకా, ఎందుకంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు. ఈ పసుపు వేయడం వల్ల ఏంటంటే గుడ్డు కలర్ భలే కనిపిస్తుంది.
ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూస్తారు కదా ఎంత మంచిగా ఫ్రై అయినాయో. ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇలా గుడ్డు ఫ్రై చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి ఉంటే కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు మనం దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుందాం. టీ స్పూన్లో సగం జీలకర్ర, ఆవాలు. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక బిర్యానీ ఆకు, అట్లనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ ముక్కలు, వీటిని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఇవి ఫ్రై అయినాయి కదా, దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని అంతటిని కలిసేటట్టు బాగా కలుపుకొని ఇవి ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వాటర్తో సహా దీంట్లో వేసేస్తున్నా. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియా పొడి, టీ స్పూన్లో పావు వంతు జీరా పొడి, ఇవన్నీ వేసి మనం దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. మీరు కారం సరిపోలేదు అనుకుంటే మీరు కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఉడికించుకుందాం. చూస్తారు కదా ఇలా ఉడుకుతున్న దీంట్లో కొద్దిగా ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుందాం. ఒక చిన్న టీ గ్లాసుడు, మనకి పప్పులోనే వాటర్ ఉంటే అదే సరిపోతుంది. మనకు పప్పులో కొంచెం వాటర్ తక్కువ ఉంది కాబట్టి పైనుంచి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాం. ఇలా వేసుకున్న దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్డు ముక్కలు, గుడ్డు ఎల్లో పచ్చసోన అంటారు కదా అది, ఇవన్నీ దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకొని, ఎక్కువ కలిపితే గుడ్డుది పచ్చది అనేది విరిగిపోతుంది, దానికోసం ఇట్లా అనుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికించుకున్నామంటే మన కోడిగుడ్డు శనగపప్పు కూర రెడీ అయినట్టే. దించే ముందు కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి దింపుకుంటే సరిపోతుంది. మన కూర రెడీ అయిపోయిందండి. అలాగే కొద్దిగా గరం మసాలా, ఇది ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండి, అందుకే కొంచెం వేసుకుంటున్నా. మన శనగపప్పు కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మన నోరూరించే guddu kura, కోడిగుడ్డు శనగపప్పు కూర. ఇప్పుడు దీన్ని దింపేసుకుందాం.